జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. నేను మీ గోదావరి ఆడపడుచుని. ఈరోజు మనందరికీ ఇష్టమైన ఆవకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఇది చూస్తుంటే మీ అందరికీ నోరూరుతుంది కదండి. అమ్మ ఆవకాయ ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారండి? మన ఇంట్లో ఏ కూర నచ్చలేదనుకోండి, ఒక ఆవకాయ బద్ద వేసుకుని తినేస్తామండి. అంతేకాకుండా మజ్జిగన్నంలో కూడా ఒక ఆవకాయ బద్ద నంచుకునే తింటామండి. మీలో ఎంతమందికి ఆవకాయ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ముందుగా ఆవకాయ పచ్చడికి కావాల్సినవి మామిడికాయలు, ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, వలిసిన వెల్లుల్లి రేకలు, ఇంకా గాను నూనె కానీ లేదా వేరుశనగ నూనె కానీ ఏది ఇష్టమైతే అది వేసుకోవచ్చండి. మామిడికాయల్లో చాలా రకాలు ఉన్నాయండి. అందులో నాకు తెలిసినవి ఆవకాయకి పనిచేసి చెప్తానండి. ముందుగా కొత్తపల్లి కొబ్బరి, ఐదురు సాయిబు, సువర్ణ రేఖ, ఇంకా చిన్న రసాలు, ఈ నాలుగు కూడా ఆవకాయకి బాగుంటాయండి. ఇప్పుడు ముందుగా మామిడికాయల్ని శుభ్రంగా కడుక్కోవాలండి. ఇప్పుడు మీరు చూస్తున్న కాయలు చిన్న రసాలండి. ఇవి ఆవకాయకి బాగుంటాయండి, మాగాయ పచ్చడికి కూడా బాగుంటాయండి. ఇవి శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఒక క్లాత్ పెట్టి శుభ్రంగా తుడుచుకోవాలండి. తుడుచుకున్న తర్వాత పైనున్న ముచ్చుకు శుభ్రంగా తీసేసి దాన్ని కూడా ఒక క్లాత్తో శుభ్రంగా తుడుచుకుని అప్పుడు ఆవకాయ ముక్కలు కోసుకోవాలండి. ఉగాది వెళ్ళిన వెంటనే ఎండుమిరపకాయలు తీసుకుని కారం ఆడించుకుని అలాగే పచ్చడి కోసం నూనె తయారు చేయించుకుని ఆ తర్వాత మనం ఆవకాయ పచ్చడి పట్టుకున్నా మాగాయ పచ్చడి పట్టుకున్నా గొడవ ఉండదండి. ఊరి ఊరి పచ్చడి ముద్దు ముద్దుగా వచ్చే మాటలు చాలా బాగుంటాయని సామెత అండి. అంటే పచ్చడి పట్టుకోగానే ఊరడం మొదలు పెడుతుందండి రెండు రోజులు అయిన తర్వాత. అప్పుడు చాలా టేస్ట్గా ఉంటుందండి. అలాగే చంటి పిల్లలకి అప్పుడప్పుడే ముద్దు ముద్దుగా మాటలు వస్తాయి కదండి, అవి చాలా బాగుంటాయండి. దాని గురించి సామెత పెట్టుంటారండి. అంతేకాదండి, కొంచెం వర్షం వచ్చినా చల్లగా ఉన్న వేడివేడి అన్నంలో ఆవకాయ వేసుకుని తినేద్దాం అనిపిస్తుందండి. అంత బాగుంటుంది ఈ ఆవకాయ. మన తెలుగు వాళ్ళు పొట్టకూటు కోసం దేశ విదేశాలు వెళ్ళి జాబులు చేస్తూ ఉంటారండి. వాళ్ళు కూడా ఇక్కడ ఆవకాయ పచ్చడి పట్టుకుని కూడా పట్టుకెళ్తారండి. ఎందుకంటే ఆవకాయ పచ్చడి ఉంటే కూడా అమ్మున్నట్టేనండి. కూర ఉన్నా లేకపోయినా ఒక బద్ద వేసుకుని తినేయచ్చండి. ఇప్పుడు మా అమ్మగారు మామిడికాయలు కోస్తున్నారు చూడండి. ఒక మామిడికాయని రెండు భాగాలుగా చేయాలండి. ఆ తర్వాత ఒక్కో భాగాన్ని మళ్ళీ రెండు భాగాలుగా చేయాలండి. అప్పుడు దీనిలో ఉన్న జీడిని తీసేసి అలాగే పొర ఉంటుందండి, ఆ పొరను కూడా తీసేయాలండి. అలా తీసిన తర్వాత అప్పుడు మళ్ళీ దీన్ని చిన్న ముక్కల కింద కోసుకోవాలండి. ఈ జీడి తినడం వల్ల నోరు పొక్కిపోద్దని చెప్పి తినరండి. కానీ ఇది కూడా ఒక మందులా పనిచేస్తుందటండి, ఆయుర్వేదం మందటండి ఇది కూడా. ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా ఈ మామిడికాయ ముక్కలను క్లీన్ చేసుకోవాలండి. దానిలో ఉన్న పొరని ఇలాగా చాకుతో కానీ లేదా స్పూన్తో కానీ తీసేయచ్చండి. చూస్తున్నారా, ఇదేనండి జీడి. అలాగే దీనిలో ఉండేది పొరండి అది. ఇప్పుడు మా అమ్మగారు ఆవకాయకి ఎలా కొయ్యాలో చూపిస్తారండి, చూడండి. చూస్తున్నారు, ఈ మామిడికాయ బద్దలను తీసుకుని ఒక్కొక్క దాన్ని నాలుగు బద్దల కింద కోస్తున్నారండి. సైజుని బట్టండి. కనీసం అంగుళన్నర ముక్కన్నా ఉండాలండి ఆవకాయ బద్దకి, అలా అయితేనే బాగుంటుందండి. అదే తొనుక ఆవకాయ కనుకోండి మరీ చిన్న ముక్కల కింద కోసుకుంటారండి. తొనుక ఆవకాయ వద్దో రోజులు నిలవ ఉండదండి. కానీ ఈ ఆవకాయ సంవత్సరం వరకు నిలవ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెడితే రెండు సంవత్సరాలైనా కూడా కొత్త దానిలాగే ఉంటుందండి. కానీ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అంత ఆరోగ్యం కాదు కదండి. ఇప్పుడు మీరు చూస్తున్న దాన్ని కొంచెం అంటారండి. దీంతోనే కొలత వేసుకుంటామండి మనం. చూస్తున్నారా, ఇలా కొంచెం నిండా వేసుకుంటే కుంచుడు అంటారండి దీన్ని. ఇలా కొంచెంతో కొంచెం నిండా ముక్కలు తీసుకుని ఒక కాటన్ క్లాత్ తీసుకుని ఎండలో ఒక గంట ఆరబెట్టాలండి. ఇలా ఆరబెట్టడం వల్ల ఆవకాయ బాగుంటుందండి. మేము రెండు కొంచాల పచ్చడి ఎలా పట్టాలో మీకు చూపిస్తున్నానండి. అలాగే సాల్టు, మెంతులు, ఆవాలు, జీలకర్ర కూడా ఎండలో పెట్టుకోవాలండి. ఇవి కూడా ఒక గంట పాటు బాగా ఎండితేనే బాగుంటాయండి. రెండు కొంచాల మామిడి ముక్కలకి తవుడు ఆవాలు తీసుకోవాలండి. తవుడు అంటే అర కేజీ అండి. చూస్తున్నారు, దీన్ని తవ్వ అంటారండి. ఈ తవ్వతో కొలుచుకోవాలండి. చిన్న ఆవాలండి ఇవి, పెద్ద ఆవాలు కాదండి. వీటిని ఎండలోంచి తీసి శుభ్రంగా పౌడర్ కింద చేసుకోవాలండి, మెత్తగా చేసుకోవాలండి. ఒక కొంచానికి పావు కేజీ ఆవాలు అయితే సరిపోతాయండి. ఇప్పుడు మనం కారం తీసుకుంటున్నామండి. ఒక కొంచానికి రెండు తవ్వలు కారం పడుద్దండి. ఇప్పుడు మేము రెండు కొంచాలు ముక్కలు తీసుకుని మళ్ళీ నాలుగు తవ్వలు కారం తీసుకుంటున్నామండి. అలాగే ఒక కొంచెం మామిడికాయ ముక్కలకి అర కేజీ వెల్లుల్లిపాయలు పడతాయండి. వెల్లుల్లిపాయలు శుభ్రంగా ఒలిచేసుకుని రేకలు తీసుకోవాలండి. ఇప్పుడు మనం సాల్ట్ చూద్దామండి. ఒక కొంచెడు ముక్కలకి పావు కేజీ సాల్ట్ పడుతుందండి, అంటే సాల్ట్ అండి. ఇప్పుడు మేము రెండు కొంచాలు ముక్కలు తీసుకుని మళ్ళీ తవుడు సాల్ట్ వేసుకుంటున్నామండి. ఈ పచ్చడికి కావాల్సిన పనులన్నీ మా అమ్మగారు మా అమ్మమ్మగారు చేశారండి. కానీ నాకు అతి కష్టమైన పని నాకు అప్పచెప్పారండి. అదేంటంటే వెల్లుల్లిపాయలు వలడం అండి బాబు. ఎంత వలిచినా తరగలేదు, సరదాగా అంటున్నానండి. రెండు కొంచాలు మామిడి ముక్కలకి తవుడు ఆవాలు తీసుకున్నామండి. తవుడు అంటే అర కేజీ. అర కేజీ ఆవాల్ని మిక్స్ చేస్తే ఇలా మూడు సార్లు ఆవపిండి వచ్చిందండి. దాన్ని వేసిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేసారండి. ఈ రెండు కొంచాల ముక్కలకి ఒక తవుడు వెల్లుల్లిపాయ రెబ్బలు వేస్తున్నారండి. ఇష్టమైన వాళ్ళు రెండు తవలు కూడా వేసుకోవచ్చండి. అలాగే కొంచానికి రెండు స్పూన్లు చొప్పున నాలుగు స్పూన్లు మెంతులు వేస్తున్నారండి. అలాగే జీలకర్ర అండి. జీలకర్ర కూడా అంతేనండి. ఒక కొంచానికి రెండు స్పూన్లు జీలకర్ర పడుతుందండి. ఇది నాలుగు కొంచాలు కాబట్టి నాలుగు స్పూన్లు వేశారండి. వీటన్నిటిని శుభ్రంగా కలుపుకోవాలండి ఫస్ట్. ఈ కలపడం ఏమో కానీ చెయ్యి అయితే మండిపోద్దండి. ఇప్పుడు గానుగ నూనె కానీ లేదా వేరుశనగ నూనె కానీ తీసుకోవాలండి. మనం కలిపిన పచ్చడి వేసుకోవడానికి ఒక డబ్బా ఉంటుంది కదండి, ఆ డబ్బాలో అడుగున కొంచెం ఆయిల్ వేయాలండి. అలాగే ఒక డబ్బాలో ఆయిల్ వేసి దానిలో ముక్కలను ముంచి తీసి ఈ కారం మనం అన్ని రకాలు కలుపుకున్న కారంలో కలుపుకోవాలండి. ఇప్పుడు మీరు చూస్తున్నట్టుగా ముక్కలను కలుపుకుని మనం దేనిలో నిలవ పెట్టుకుంటామో దానిలో కొద్దిగా అడుగున ఆయిల్ వేసి ఆ ఆయిల్లో ఈ ముక్కలు వేసేయాలండి. ఇలా పచ్చడి అంతటిని వేసి దీని మీద గాలి తగలకుండా మూత పెట్టేయాలండి. ఇలా మూడు రోజులు ఉంచాలండి. మూడు రోజులు ఊరిన తర్వాత చూద్దామండి. అలాగే ఈ పచ్చడి కలిపిన గిన్నెలో మా అమ్మగారు కొంచెం అన్నం వేసి కలిపి నాకు ముద్ద పెడుతున్నారండి.
కానీ అప్పటికప్పుడు కలిపిన పచ్చడి ముద్ద టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుందండి. మా అమ్మగారు ఎప్పుడు ఆవకాయ కలిపినా ఇలా అన్నం తీసి కొద్దిగా కలిపి అందరికీ పెడతారండి. చాలా బాగుంటుందండి. మేమందరం చాలా ఇష్టంగా తింటామండి. అలాగే ఇప్పుడు మూడో రోజుని తిరగ కలపడం చూద్దామండి. ఇది మూడో రోజు అండి. చూస్తున్నారా, పచ్చడి బాగా ఊరి ఆయిల్ పైకి వచ్చింది. ఇప్పుడు ఒక బేసిని తీసుకుని దానిలో ఈ పచ్చడిని అంతటిని వేసి ఇలా కలుపుకోవాలండి. ఇలా తిరగ కలిపేటప్పుడు ఉప్పు అవి సరిపోయేలా చూసుకుని, సరిపోకపోతే సరిపడంత ఉప్పు వేసుకోవచ్చండి. అలాగే కొంచెం ఆయిల్ తీసుకుని దానిలో ఇంగువ పొంగించి కొద్దిగా చల్లారిన తర్వాత ఇందులో వేసి కలిపేసుకోవాలండి. అప్పుడు చాలా బాగుంటుందండి. చూస్తున్నారా, ఇప్పుడు ఈ పచ్చడిని తిరగకలపడం అయిందండి. దీన్ని ఒక గాజు సీసాలో కానీ లేదంటే ఒక జాడీలో కానీ పెట్టుకుని నిల్వ ఉంచుకోవచ్చండి. చూస్తున్నారా, ఆవకాయ రెడీ అయిపోయిందండి. అలాగే మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. మీ అందరూ కూడా నేను చెప్పిన కొలతలతో ఆవకాయ పట్టుకుని టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. జై శ్రీరామ్.